కంచె సాంబశివరావు గారు గౌరీశంకర కళానాట్య మండలి అధ్యక్షులు సన్మానిస్తున్నారు. మరి అట్లాగే ఉప్పలపాడు వాసులు చెన్నుపాటి కృష్ణారావు గారు కూడా సత్కరిస్తున్నారు. మరి మాయల పకీర్ పాత్రధారి తిరువాపాటి వెంకట నరసరావు గారు సత్కరిస్తున్నారు. అట్లాగే ఈనాటి నక్షత్ర పాత్రధారి కేఎల్ ప్రసాదరావు బాబు గారు, పోలి శ్రీనివాసరావు గారు డాక్టర్ గారిని సత్కరిస్తున్నారు. అట్లాగే వారికి 100 రూపాయలు కానుకగా కూడా ఇచ్చారు పోలి శ్రీనివాసరావు.
చుట్టుగుంట ప్రేక్షక దేవుళ్లకు, ఆలయ కమిటీ వాళ్లకు మరి నవరాత్రుల సందర్భంగా ఈ యొక్క అమ్మవారి సేవ చేస్తూ మరి ఇక్కడ ఈ నాటకాలు ఏర్పాటు చేసుకున్నటువంటి మరి డాక్టర్ నారాయణరావు గారు, శ్రీనివాస్ గారు, వెంకటేశ్వరరావు గారు అని వీళ్ళ ముగ్గురు కలిసి మరి ఎంతో కష్టంతో కూడినవారు, ఖర్చుతో కూడినవారు అయినా కూడా వాడు ఈ యొక్క అమ్మవారి సన్నిధిలో నాటకాలు ఆడించాలని వారు ప్రప్రథంగా మరి వాడు నాటకాలు పెట్టి ఎక్కడో పేరు కాంచినటువంటి మహానటులు. మరి ఆ రత్న శ్రీ గారంటే 25-30 వేల రూపాయలు కిరాయి తీసుకొని ఆడే నటిమని. మరి అదేవిధంగా ప్రసాదరాయ్ సోదరి లోకల్గా అయినా కూడా బయట 10,000 రూపాయలు కిరాయి తీసుకునేటువంటి నక్షత్రులు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అదే కాదు, ఈనాడు హరిశ్చంద్ర పాత్రధారి మర్యాదాసు మన గుంటూరు వాసి అయినా బయట మంచి కిరాయిలు తీసుకొని ఆడేవాడు. ఇవాళ ఈఎస్ మాధవ్ గారని 40,000 35,000 తీసుకునే ఆర్టిస్టు మరి వాళ్ళని పిలిచి ఇవాళ ఇక్కడ ఈ సెంటర్లో దాదాపు 1,00,000 రూపాయలు ఖర్చుతో కూడిన నాటకం ఆడిస్తున్నారు డాక్టర్ గారికి. అందుకని మా అన్నగారు చెన్నుపాటి కృష్ణారావు గారు, సనిసరి సాంబశివరావు గారు, నేను కూడా చిన్న సన్మానం చేయాలనుకొని డాక్టర్ గారికి చేసినందుకు మీ కళాకారుల తరఫున, కళా ప్రేక్షకుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ కాస్త ఆయన అభినందించండి అయ్యా. తల్లిదండ్రుల పేరు.
సన్మానాక్షర సాగంధిక సుమాంజలి తోటవంశ పరిమళ పారిజాత ప్రసూనమా శ్రీ నటరాజ దివ్యపాద మంజీర ధృనికి సాకారమై స్వరూపమై చినరామయ్య భిక్షువమ్మ గార్ల గర్భసుక్తి ముక్తాఫలముగా 6/6/1959 జన్మించిన మీరు కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్లుగా మీ తల్లిదండ్రుల ఆశయ స్వీకరణ గావించి 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో, 35 సంవత్సరాలుగా నటనా ప్రవృత్తిలో ఉండి మీరు నడిచిన సేవా తత్పరతకు ఇదే మేమందించే కళా నీరాజనం. ఎనలేని వాత్సల్యంతో, తులలేని అభిమానంతో మీరు మాకు అందించే సహకారానికి ఇదే మా మనఃపూర్వక నమ పారిజాత సుమాభిషేకం. కళా సరస్వతి పాదమణి మంజీరమా అఖిలాంధ్ర సంగీత సాహితీ నటన వందనములు మీ 30వ ఏట రంగ ప్రవేశం చేసి బాలనాగమ్మలో మాయల ఫకీరుగా, సత్యహరిశ్చంద్రులో విశ్వామిత్రునిగా, కౌశికునిగా, వీరబాహునిగా, హరిశ్చంద్రునిగా, బ్రహ్మంగారి చరిత్రలో బ్రహ్మంగారిగా, పాండవోద్యోగంలో దుర్యోధనుగా, భీష్మాచార్యునిగా విభిన్న పాత్రలు పోషిస్తూ రంగస్థల నాటక కళకు ఇతోధికమైన సేవలు అందిస్తూ పద్య నాటక సౌరభాలను ఇనుమడింపజేసిన మీకు ఇవే మా కృతజ్ఞత పూర్వక సువర్ణాభి సమర్చనాలు. సుజన హృదయానంద సుగుణాలంకృత హృదయాన్ని కళా నిలయముగా మలుచుకొని శ్రీయుతులు పోతరమైన సాంబశివరావు గారు, పాగళ్ల సురేష్ గారు, ఎస్ సలీం బాబు గారు వంటి ప్రముఖ సంగీత విద్వాంసుల వద్ద శిక్షణ పొందిన మీరు అనేక సన్మానములు బిరుదులు పొందుటే కాక సహచర నటులైన కీర్తిశేషులు వెంకట సుబ్బయ్య గారు, జూనియర్ డివి సుబ్బారావు, విఎస్ మాధవ, గుర్రాల వెంకటేశ్వర్లు, ఏఎల్ ప్రసాద్ రాయ్ చౌదరి, కీర్తిశేషులు సురభి రేవతి, కీర్తిశేషులు ఆరి విజయలక్ష్మి గారు, అడప ప్రభావతి, లక్ష్మీశ్రీ, నేటి జి రత్న శ్రీ, ఉప్పలపాటి సైదులు గారు, రామ్ బ్రహ్మారెడ్డి వంటి మేటి నటుల సరసన నటించి మీరు పేరు ప్రఖ్యాతులను అందుకొనుచుండిన మీ జన్మ ధన్యాతి ధన్యము. మిమ్మల్ని సన్మానించుకునే భాగ్యం మాకు లభించడం మహద్భాగ్యంగా భావిస్తున్నాం. మన నట కులక దైవమైన ఆ నటరాజు మీకు ఆయురారోగ్య భోగ భాగ్యముల నొసంగి అంకిత భావంతో కళాసేవ, వైద్య సేవలు అందించే శక్తిని ప్రసాదించవలెనని మనసారా ప్రార్థిస్తూ అందిస్తున్నాం. అందుకోండి మా ఈ గౌరవాంచిత సన్మాన సౌగంధికము. ఇట్లు నలక శ్రీనివాసరావు, చెన్నుపాటి కృష్ణారావు, సనిశెట్టి సాంబశివరావు. వేదిక శ్రీ శ్రీ పోలేరమ్మ దేవస్థానం, చుట్టుగుంట. సన్మాన పత్ర రచన శ్రీగిరి సాంబశివరావు గారు, హార్మోనిస్టు.